అంటే దీంతో అయిపోయింది అనుకున్నా, నాకు అర్థం కాదు.
ఆ తర్వాత అధ్యక్షత వహించాల్సిందిగా ఇషాక్ మౌలానా సార్ గారిని గౌరవంగా.
నశించాలి ఉగ్రవాదం.
ఆంధ్రప్రదేశ్ ఉలమా ఆయిమా కమిటీ అధ్యక్షుడు ఉలమా ఆయిమా ఏపీ కమిటీ తరఫు నుండి 2 నిమిషాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. సరే, మన
అలాగే ఎస్డిపిఐ తరఫున జాబీర్ అలీ ఖాన్ గారు ఉన్నారు. మరి
సంబంధించిన అన్ని వర్గాలు, సంస్థల నాయకులు, దాంతోపాటు లౌకికవాద పార్టీలు, నాయకులు, ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, దళితులు అందరూ కలిసి
మీరు పర్సనల్ లా బోర్డుకు ఒక సూచన పంపండి. ఆర్ఎస్ఎస్, బీజేపీ ముస్లింలు వద్దు, ముస్లిం ఓపెన్గా నిర్మోహమాటంగా చెప్తున్నారు. దీనికి బలమైన సంకేతంగా ఈ ఉద్యమంలో
అందరికీ నమస్కారాలు.
ఎవరు మీరు అంటే క్రిస్టియన్లని అనవచ్చు వాళ్ళు, కానీ మెజారిటీ సంఖ్యలో ఉన్నది దళితులు. అంటే ఈ దళిత వర్గ ప్రజలను కూడా మనకు సపోర్ట్గా మనలో తీసుకోవడానికి. అలాగే ఇంకో వర్గం ఉంది, సెక్యులర్ వర్గం. ఏ పార్టీలో ఉన్నా
వ్యతిరేకంగా వక్ఫ్ కొత్త చట్టం 2025 తీసుకొచ్చారు.
ఐయుఎంఎల్ హరీశ్వర్ గారు కూడా.
వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయాల్సినటువంటి అవసరం ఏంటో ఇప్పటి వరకు ప్రభుత్వం సరైన వివరణ ఇవ్వలే. ఏమో తాలిబొట్టు కట్టుకుంటుంది, ఒక తెగేమో తాలిబొట్టు కట్టుకోదు. అంటే ఒకే సామాజిక తరగతి, ఒకే కులంలో ఉన్న ఉపకులాల మధ్య కూడా ఈ తారతమ్యం ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల వాళ్ళు కొందరు తాలిబొట్లు కట్టుకుంటారు, కొందరు తాలిబొట్లు కట్టుకోరు, కొందరు మెట్టెలు పెట్టుకుంటారు, కొందరు మెట్టెలు పెట్టుకోరు, కొందరు కుడి పైట వేసుకుంటారు, కొందరు ఎడమ పైట వేసుకుంటారు. ఇటువంటి వైరుధ్యభరితమైనటువంటి భారతదేశం, అంటే వైరుధ్యభరితమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి భారతదేశం. అందుకనే భారతదేశంలో చట్టాలు కూడా ఒకే రకంగా లేవు. మనకేం చూస్తే ముస్లింల పర్సనల్ లా, హిందూ లా చేసుకోవచ్చు. చేసుకునే ముందు ఆ చట్టాన్ని ఆయా సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రయోజనాలకు నష్టం జరగకుండా వాళ్ళు అమెండ్మెంట్ చేసుకోవాలి, సవరణ చేసుకోవాలి. అప్పుడు ఆయా సామాజిక వర్గాలతో చర్చించాలి, చర్చించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి. తీసుకొని వాళ్ళను ఒప్పించి ఏదైనా చేయటం మంచిది తప్ప బలవంతంగా చేయటం అనే.
మరి ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక చట్టమైన వక్ఫ్ సవరణ చట్టం 2025 ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈరోజు తీసుకొచ్చిందో, మరి తీసుకువస్తూ కూడా మరి ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, ఈ చట్టం ద్వారా, ఈ సవరణల ద్వారా మైనార్టీల సామాజిక వర్గానికి మేలు చేసే దిశగా మేము అడుగులు ముందుకు వేస్తున్నామని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని కూడా లేవనెత్తడం జరిగింది. ఇది ఒక్కసారి ఇక్కడ ఉండే అందరు కూడా విజ్ఞులు, అందరు కూడా ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మరి అందరు కూడా వివేకులు, అందరు కూడా ఆలోచన చేయండి ఏ రకంగా ఈ సవరణ చట్టం ఏదైతే ఇప్పుడు తీసుకొచ్చారో మరి ఈ మైనార్టీలకు ఏ రకంగా మేలు చేస్తుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి వచ్చి సుమారుగా 11 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 11 సంవత్సరాల కాలంలో మైనార్టీలకు మేలు చేసే కార్యక్రమం ఏదైనా ఒక్కటైనా జరిగిందా? మరి ఈ 11 సంవత్సరాల్లో మైనార్టీలకు మేలు చేసే కార్యక్రమాలు చేసింటే బహుశా ఇది కూడా మైనార్టీలకు మేలు చేసే కార్యక్రమమేమో అని కూడా మనం ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ ఈ 11 సంవత్సరాల్లో మరి ఏదో ఒక రకంగా అణగారిన వర్గాలైన మరి ఏదైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను ఏదో ఒక రకంగా అణగదొక్కే ప్రయత్నమే తప్ప మరి ఏ కోశాన కూడా ఈ అణగారిన వర్గాలకు మేలు చేసే కార్యక్రమం ఈ దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగిన పరిస్థితులు లేవు. మరి ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, మరి ఈరోజు ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025 మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఏమంటే, మరి మంత్రి గారు మాట్లాడుతూ దేశంలో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉండే సంస్థల్లో మూడవ స్థానంలో వక్ఫ్ బోర్డు ఉంది, మొదటి స్థానంలో డిఫెన్స్ ఉంది, రెండవ స్థానంలో రైల్వేస్ ఉన్నాయి, మూడవ స్థానంలో వక్ఫ్ బోర్డు ఉంది అని చెప్తూ మరి సుమారుగా 9 లక్షల ఎకరాలు మరి ఈరోజు వక్ఫ్ అండర్లో ఏదైతే వక్ఫ్కు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ 9 లక్షల ఏదైతే ఎకరాలు ఉన్నాయో ఈరోజు లక్షలాది కోట్ల రూపాయలు విలువ చేసే మరి ఇవన్నీ కూడా ఈ చట్టాలు ఉన్నాయి, ఈ ఏదైతే ఈ భూములు ఉన్నాయి. మరి దాన్ని ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వం హస్తగతం చేసుకోవాలి అనే ఒక దురాలోచనతోనే మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చిందని చెప్పి కూడా మరి ఈరోజు ఒక ముస్లింలే కాదు, ఏదైతే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మరి దీన్ని బలంగా నమ్ముతున్నారు. మరి అదే కాకుండా మరి ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఇది పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈ భారతదేశ ప్రజలకు అందించడం జరిగింది. బహుశా ఆయన 60, 70, 70 ఏళ్ల మునుపే మరి రాబో రోజుల్లో ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి మరి ఆ మహానుభావుడు భావించాడేమో కానీ మరి ఆనాడే ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సమానులు, మరి వాళ్ళకందరికీ కూడా సమానమైన హక్కు ఈ దేశంలో కలగాలి అని చెప్పి మరి ఆయన రాజ్యాంగాన్ని లిఖించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగం మరి ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఏదైతే మన భారతీయులకు అన్ని సామాజిక వర్గాలకు కల్పించిన ఫండమెంటల్ రైట్స్ని ఈరోజు తూట్లు పొడచడం జరుగుతుంది. మరి ఏదైతే ఆర్టికల్ 13, 14, 15, మరి అదేవిధంగా ఆర్టికల్ 21, ఆర్టికల్ 24, 25, 26, 28, 29, 30, 300A ఇన్ని ఫండమెంటల్ రైట్స్ని మరి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడుస్తూ మరి ఆ ఏదైతే ఫండమెంటల్ రైట్స్ని మరి ఈరోజు అనగదొక్కే ప్రయత్నం చేస్తూ మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం 2025ని తీసుకురావడం జరిగింది. మరి దీన్ని మనం అందరం కూడా పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా దీన్ని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే తరహాలోనే మరి ఈ వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో రాబోతుందని చెప్పి భావించి కూడా మరి గతంలో సుమారుగా 7-8 నెలలుగా దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు జరిగాయి. మరి అదే రీతిలో మరి ఆయా ప్రభుత్వాలకు కూడా మరి అనేక సంఘాలు, మరి అదేవిధంగా మన మైనార్టీ సంఘాలు అందరూ కూడా మరి కలిసికట్టుగా కూడా ఆ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో ఒక ఎన్డీఏ ప్రభుత్వం మరి వాళ్ళ స్వతహాగా మరి వాళ్ళు ఏ చట్టం కూడా మరి దాన్ని పాస్ చేయించుకునే మరి ఆ కెపాసిటీ అంటే నంబర్ వాళ్ళకు లేదు. మరి దానికి అనుగుణంగానే వాళ్ళలో భాగస్వాములైన ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో, పార్టీలు ఉన్నాయో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోనే మరి ఈరోజు ఈ చట్టం ఏదైతే ఇరు సభల్లో కూడా మరి ఆమోదయోగ్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా గతంలో నుంచే కూడా మరి ఏదైతే మరి అనేక మత పెద్దలు, మరి రాజకీయ నాయకులు, మరి అదేవిధంగా కుల సంఘాలు అందరూ కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా మరి అనేక సందర్భాల్లో తీసుకెళ్లడం జరిగింది. మరి మీరు ఖచ్చితంగా ఈ బిల్ని వ్యతిరేకించాలి, మీరు వ్యతిరేకిస్తే మీరు కానీ మరి నితీష్ కుమార్ కానీ మరి చిరాగ్ పాస్వాన్ కానీ మరి ఇలాంటి ఎవరైతే ఎన్డీఏలో భాగస్వాములైన మరి సెక్యులర్ పార్టీలని చెప్పుకునే పార్టీలు మీరు దీన్ని ఖచ్చితంగా మరి దీన్ని వ్యతిరేకించండి అని చెప్పి కూడా అనేక సందర్భాల్లో కూడా కోరడం జరిగింది. మరి దాన్ని మరి ఈ ప్రభుత్వం కూడా మరి తీరా ఆఖరికి చూస్తే మరి ఈ చట్టానికి వాళ్ళు కూడా బలపరచడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇరు సభలో కూడా మరి పార్లమెంట్లో ఏదైతే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకించండి అని చెప్పి మరి మనకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులందరూ కూడా మరి ఈ బిల్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి అదే తరహాలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే all India Muslim personal law board ఆధ్వర్యంలో మరి ఏ ఉద్యమానికి కూడా మేమందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రాబో రోజుల్లో మీరు ఏ ఉద్యమానికి పిలిపించినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మా నాయకులు మా క్యాడర్ అంతా కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ పెద్దలు all India Muslim personal law board మరి సభ్యులు గారు ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి గౌరవ పెద్దలు ఇసాక్ మౌలానా గారు మరి ఆయన ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ సందర్భంగా 4వ తేదీ ఏదైతే లాంగ్ మార్చ్, ఎందుకంటే మనం మొన్న చూశాం కర్నూలులో కూడా దిగ్విజయంగా ఎంతో విజయవంతంగా మరి వేలాది మంది మరి ఆ ర్యాలీలో లాంగ్ మార్చ్ లో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాలు పంచుకొని దాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి all India Muslim personal law board ఆధ్వర్యంలో మరి రేపు 4వ తేదీ అనగా ఆదివారం నాడు మరి ఏదైతే తలపెట్టిన మరి ఈ లాంగ్ మార్చ్ కూడా మరి all India Muslim personal law board ఆధ్వర్యంలోనే జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ లాంగ్ మార్చ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పూర్తిగా మా క్యాడర్ అంతా కూడా మరి ఈ లాంగ్ మార్చ్ లో పార్టిసిపేట్ అయ్యి ఈ లాంగ్ మార్చ్ ని విజయవంతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఇక్కడ చేసిన మరి ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్క సోదరులకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే తేదీ లాంగ్ మార్చ్ లో మీరందరూ కూడా మీ యొక్క సభ్యులతో, మీ యొక్క క్యాడర్తో అందరితో కూడా మరి కుల సంఘాలు, అన్ని సంఘాలను కలుపుకొని ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ఇక్కడ పార్టీల జెండాలు లేకోకుండా మన జెండా నేషనల్ ఫ్లాగ్, మన నిరసన తెలిపే జెండా నల్ల జెండా, ఇది మాత్రమే మరి ర్యాలీలో ఉండడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన మరి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Sheikh Ishaq Ali, All India Muslim Personal Law Board Andhra Pradesh తరపు నుండి సభ్యుణ్ణి. ప్రస్తుతం రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో సర్వ సామాన్య ప్రజలకు ప్రసాదించబడినటువంటి మౌలిక హక్కులకు వ్యతిరేకంగా మరియు ఈ దేశం లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం, వాటన్నిటినీ తిరస్కరిస్తూ ఏకపక్షంగా వారు ఒక వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం మొత్తానికి రాజ్యాంగానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం మరియు ఇస్లామియా షరియత్కు విరుద్ధం. ఎందుకంటే వక్ఫ్ అనేది ఇస్లామియా షరియత్కు సంబంధించిన విషయం కాబట్టి ఇది ముస్లింలతో సంప్రదించకుండా, వారితో చర్చించకుండా తన ఇష్ట ప్రకారము ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. వాస్తవానికి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుకూలంగా, ప్రజల మనోభావాలకు దెబ్బతీయకుండా పరిపాలించాలి. కానీ ఈ తెచ్చినటువంటి ఈ అమెండ్మెంట్ ముందు బిల్లుగా ఉన్నింది. అప్పుడు దాదాపు 8 కోట్ల ఈమెయిల్స్ పంపించినప్పటికీ మరియు All India Muslim Personal Law Board భారత ముస్లింల ఏకైక ఒక సంస్థ, దాని తరపుండి ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ సభ్యులు కలిసి జాయింట్ పార్లమెంట్ కమిటీతో సంప్రదించి ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క సవరణ గురించి వివరించి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఈ చట్టానికి వ్యతిరేకంగా చెప్పినప్పటికీ మరియు అలాగే అన్ని రాష్ట్రాల సీఎంలకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కలిసి చెప్పినప్పటికీ మళ్ళా చట్టం తీసుకురావడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. ఇది కేవలం ముస్లిం సమస్య కాదు, ఇది యావత్ భారతీయుల సమస్య. ఈరోజు ముస్లిములు, రేపు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ వస్తారు. కాబట్టి ఇది అందరి యొక్క హక్కులను రక్షించడానికి, వక్ఫ్ను రక్షించడానికి, అలాగే మన భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి All India Muslim Personal Law Board భారతదేశంలో నివసిస్తున్న అందరి ముస్లింల తరపు నుండి ఈ తెచ్చినటువంటి చట్టాన్ని తిరస్కరిస్తుంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతుంది. ఇందులో 1, 2, 3 అనే పాయింట్లు కాదు, మొత్తానికి బిల్లే చట్టానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం. కాబట్టి ఒక All India Muslim Personal Law Board తరపు నుండి నేను ఈ యొక్క నిరసన కోసం ఈరోజు ఇక్కడ మేము రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టాము. అందులో ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, దళితులు, లౌకిక వాదులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క పర్సనల్ బోర్డు చేపట్టినట్టు కార్యంలో పాల్గొని మేము కూడా సహకరిస్తాం ముందుకు వచ్చారు. కాబట్టి భారతీయులందరూ ఈ అన్యాయానికి, ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా మాతో సహకరిస్తారని ఆశిస్తున్నాము.
భవిష్యత్తు కార్యాచరణ.
భవిష్యత్తులో రాజ్యాంగానికి కట్టుబడి మరియు నైతిక విలువలకు కట్టుబడి మేము పోరాడుతాము. రోడ్ల మీదకి వస్తాము, ధర్నాలు చేస్తాము, ర్యాలీలు చేస్తాము, మహాసభలు చేస్తాము, మానవ హారంని కూడా నిర్వహిస్తాము, పురుషులు స్త్రీల యొక్క ర్యాలీలు కూడా తీస్తాము. ఏవైతే రాజ్యాంగ పరిధిలో ఉండి చేయాలనో అవి చేస్తాము. అంతేగాని మా ఈ పోరాటం ఒక మతానికి వ్యతిరేకం కాదు, కేవలం ప్రభుత్వానికి వ్యతిరేకం. ఏ ప్రభుత్వం అయితే ఈ నల్ల చట్టం తెచ్చిందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నామే కానీ ఒక మతానికి ఎంత మాత్రం కాదు. ఈ దేశంలో అనేక మతస్థులు, అనేక వర్గాలకు సంబంధించిన వారు, అనేక సంస్కృతులకు కలిసిన వారు ఉన్నారు. కాబట్టి అందరూ సుఖంగా ఉండాలి, అందరూ గౌరవంగా బ్రతకాలి, అందరి హక్కులు కాపాడాలి. కాబట్టి అందరి తరపున మేము పోరాడుతున్నాం. కాబట్టి అందరూ మాకు సహకరించాలి.